ఎవడో తప్పు చేస్తే ఎవడో శిక్ష అనుభవించడం ఏంటి నాన్ సెన్స్ అని ఈ పిచ్చి కుక్కలు అరుస్తూ ఉన్నాయి. అరే వేదం చదవండి రా ముందు. ఏం ప్రశ్న అది? గుండు కొట్టుకున్నోడల్లా జ్ఞాని కాదు, గోచి పెట్టుకున్నోడల్లా మహాత్మా గాంధీ కాదు. ముందు వేదం చదవండి. మేము చదివాం 72 సార్లు. వేదాల్లో మహర్షులందరూ చేసిన ప్రార్థనలు ప్రతి పేజీలో ఇంకేం లేదు, పాపక్షమాపణ పాపక్షమాపణ కొరకే. ఎవడో తప్పు చేస్తే ఇంకొకరిని శిక్షిస్తారా? ఎల్లయ్య అనేవాడు హత్య చేస్తే మల్లయ్యను ఉరితీస్తారా అని ఎంత నాన్ సెన్స్ మాట్లాడుతున్నారు. ఒకడు చేసిన తప్పుకు వేరొకడు జరిమానా కట్టే పద్ధతి ఇప్పటి లోకంలో చట్టములు కూడా ఉంది లేదా? ఇప్పుడు ఆ నిమిషాన్ని ఆమె కొరకు ఏదో మిలియన్ డాలర్సా ఎంతో చెల్లించాలని ఆ బ్లడ్ మనీ రావట్లే. మరి ఆ మర్డర్ వీలు చేశారు, మర్డరు ఆమె చేసింది విడిపించడానికి అందరూ డబ్బులు పోగు చేసి కట్టట్లా? బేవఖూఫ్, ఏం మాట్లాడుతున్నారు నువ్వు? తప్పు చేసిన వాడికి జరిమానా విధించినప్పుడు జాలితో ఎవరైనా వచ్చి జరిమానా కడితే వీడిని వదిలేసే చట్టం భూమి మీద ఉంది. అలాగే దేవుని ముందు కూడా ఉంది. తప్పు చేశారు, జరిమానా విధించారు జడ్జి గారు. అది వాడు కట్టలేనప్పుడు వేరేవాడు కట్టొచ్చు. మనము కట్టలేకపోయాము గనుక పాపము లేని పరిశుద్ధ రక్తమును, విమోచన క్రయధనమును దేవుడే వచ్చి కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనికి ఒక మంచి కథ మా అమ్మ చెప్పింది చిన్నప్పుడు. అమ్మ పెట్టిన భిక్ష నా చిన్నప్పుడు. ఆమె కూడా ఎక్కడో చదువుకొని చెప్పింది. మా ఇంటికి చాలా పత్రికలు వచ్చేవి, ఇంగ్లీష్వి Telugu వి చాలా వచ్చేవి. చదివారు, బాబు రారా ఒక కథ చెప్తా నీకని చెప్పేది నాకు అన్నమాట. ఒక అబ్బాయి అమెరికాలో తాగి కారు నడుపుతూ నడుపుతూ ర్యాష్గా నడుపుతూ నడుపుతూ యాక్సిడెంట్ చేశాడు. ఒక ముసలాయనకు కాళ్ళు విరిగినాయి. కేసు అయింది. జడ్జి గారి ముందుకు వచ్చాడు. వచ్చిన తర్వాత అంతా కేసు నిరూపణ అయింది. వీడిని రక్త పరీక్ష చేస్తే వీడు తాగి ఉన్నాడు.
తర్వాత I witnesses ఉన్నాయి, ఆ కాళ్ళు విరిగిన ముసలాయన ఉన్నాడు, వీడు ఒప్పుకున్నాడు, నేరం ఒప్పుకున్నాడు. ఇప్పుడు అతనికి మళ్ళీ ట్రీట్మెంట్ చేయించడానికి ఎన్ని వేల డాలర్లు అవుతుందో అన్ని వేలు నువ్వు కట్టాలి. ఇంత బాధ పెట్టినందుకు నష్టపరిహారంగా ఇన్ని వేల డాలర్లు కట్టాలి అని ఎంతో కొంత, ఆ నంబర్ నాకు జ్ఞాపకం లేదు. నాకు అమ్మ ఇప్పుడు 50 ఏళ్ళ కిందట చెప్పిన కథ ఇది. ఓ $10,000 అనుకోండి, అప్పట్లో చాలా ఎక్కువ, నువ్వు కట్టాలి అని అంటే వాడి దగ్గర ఏం లేదు, ఒక పైసా కూడా లేదు. అప్పుడు జడ్జి గారు తప్పదు, లేదండి నేను కట్టలేను అంటున్నాడు వాడు. లేదు నువ్వు కట్టాల్సిందే, లేకపోతే నేను ఉరిదీయాల్సి వస్తుంది అని ఆగ్రహంతో ఆయన ప్రకటించి జడ్జిమెంట్ సైన్ చేసి రౌండ్ సీల్ స్టాంప్ కొట్టి ఆ జడ్జి సీట్ మీద నుంచి కిందికి దిగాడు. కిందికి దిగి ఆ నల్ల కోటు తీసి అక్కడ తగిలించి ముందుకొచ్చి ఆయన తన జేబులో నుండి $10,000 తీసి జరిమానా కట్టాడు. అదేంటండి, శిక్ష విధించిన మీరే జరిమానా కట్టారేమిటి అంటే, మరి వాడి దగ్గర లేవు కదా, లేకపోతే పోతాడు, చచ్చిపోతాడు, పోనీ నీకెందుకు? లేదండి, వాడు నా కొడుకే, వాడు నా కొడుకేనండి, చెడిపోయాడు, చెడు స్నేహాలతో దుర్వ్యసనాలకు బానిసై చెడిపోయాడు, వాడికి నేను కఠినమైన దండన విధించాలి, లేకపోతే మళ్ళీ బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, నెపోటిజం అంటారు. చట్ట ప్రకారం నేను శిక్ష విధించాను, నా డ్యూటీ నేను చేశాను. మరి వాడి దగ్గర లేవు, వాడు చచ్చిపోతే నేను చూస్తా ఊరుకుంటానా? జడ్జిగా అక్కడుండి నేను చేయలేను. కిందికి దిగి వచ్చి వాడు కట్టాల్సిన జరిమానా నేను కట్టాను. ఇలా జరిగిందటరా, యేసయ్య మన కొరకు ఇలాగే చేశాడని మా అమ్మ చెప్పింది. ఆమె ఏడ్చింది, నేను ఏడ్చాను ఆ కథ విని. పాపము వలన వచ్చు జీతము మరణము అని శాసనం విధించిన దేవుడే ఆ సింహాసనము విడిచి కిందికి దిగి మానవ లోకానికి వచ్చి తాను విధించిన మరణాన్ని తానే శిలువ మీద భరించినాడు.
దాన్ని గేలి చేస్తారా? నరకంలో మీ గతి వర్ణనాతీతమైన బాధ, యుగయుగాల అంతము లేని బాధ. ఖబర్దార్, సువార్తను గేలి చేయకండి. సువార్త అనేది విశ్వ సత్యము, దేవుని సత్యము, దేవుని శక్తి, the power of God. శిలువ యజ్ఞము సీరియస్ మ్యాటర్, వేదములలో ఉంది. పాపక్షమాపణ కొరకు ప్రార్థిస్తూ జంతువులను బలి ఇవ్వడం వేదాల్లో ఉంది. వేదమే మాకు ప్రామాణికం కాదు, మాకు బైబిల్ ప్రామాణికం. కానీ ఎవరికైతే వేదము ప్రామాణికం అనుకుంటున్నారో వాళ్ళ కొరకు చెప్తున్నాం, మీ వేదములోనే ఉంది, పురుష సూక్తములోనే ఉంది. సృష్టి జరగకముందే సృష్టికర్త అయిన ఆది సంభూతుడు జరగబోతున్న ఘోరముల కొరకు, పాపముల కొరకు, దుర్మార్గముల కొరకు ముందుగా తన్ను తానే బలి అర్పించుకొని మరలా బ్రతికి తాను చేసిన యజ్ఞము యొక్క పుణ్య ఫలము మీద ఆధారపడి ఈ సమస్త బ్రహ్మాండాన్ని నిర్మించినాడని పురుష సూక్తం మొదటి పేజీల్లోనే ఉంది. చదువుకోండి, లేకపోతే నేను తెచ్చి పంచిపెడతా పురుష సూక్తం. ఇది వాస్తవం. బైబిల్ మాత్రమే పరిష్కారం చెబుతుంది. మొట్టమొదట మానవ జాతి ఆరంభం, తర్వాత ఎలా పతనమయ్యారు ఆ విషయం బైబిలే చెబుతుంది. తర్వాత పరిష్కారం ఏంటో బైబిలే చెబుతుంది. ఏంటి పరిష్కారం? మన మీద శిక్ష విధించిన ఆ దేవుడే మనిషిగా అవతారమెత్తి మన పాపములు తన మీద భరించి మన కొరకు జరిమానా చెల్లించడం పరిష్కారం. అందుకే నేను వచ్చాను అన్నాడు యేసయ్య మార్కు 10:45లో. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును. ఇదిగో వాని ప్రాణ విమోచన క్రయధనము మిక్కిలి గొప్పది, ఎన్నటికీ తీరక అట్లుండవలసింది అన్నాడు 49వ కీర్తనలో. ఎన్నటికీ తీరని ఆ రుణం తీర్చడానికి యేసయ్య శిలువ మీదకి ఎక్కాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.